ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయకపోతే నిరుద్యోగ ఉద్యమానికి ఆడవాళ్లందరూ కలిసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులను చీపురు కట్టలతో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉరికించి కొట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ హేమా సుదర్శన్ జిల్లోజీ పిలుపునిచ్చారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ నిరుద్యోగ ధర్నాలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆమె మాట్లాడారు. నిరుద్యోగుల జీవితాల్లో మార్పు వస్తదని నమ్మి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు మొండి చేయి చూపిస్తుందని మండిపడ్డారు. దండుపాలెం బ్యాచ్ లాగా కాంగ్రెస్ పార్టీ దండుకుంటున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
మీ పంతులకు ఐదు వేల రూపాయలకు పదివేల రూపాయలకు ఆశపడి కసురుతు పడి తీసుకొచ్చిన ఉద్యోగ మార్పు జరగదు. అరే వీళ్ళే మనుషులు బయట నాకు అర్థం కాదు. శవాల మీద ధ్యానం చేసుకునేటువంటి వాళ్ళు గవాల దగ్గర బతిలాడిస్తారా? మనం ఎన్ని ధర్నాలు పెట్టినా ఏం పెట్టినా వాళ్ళు మన నౌకర్లు ఇయ్యరని చెప్పి నేను అనుకుంటున్నా. కేసులు పెట్టారో సార్, మీరేం కేసులు పెట్టారో, ఒకవేళ మీకు టైం అయిపోయిందంటే మాకు కూడా టైం అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు మీరు కూడా ఉంటారు, మీ పిల్లలు కూడా ఉంటారు. మీ పిల్లల చోటలను కూడా పట్టుకొని లంజా కొడుకుని తిట్టారు. నాకు అర్థం కాదు పోలీసులు. ఏం భాష మీది, ఏం భాష మీది, ఏం సంస్కారం మీది, ఏం చదువులు మీది? దానికి సపోర్ట్ మేమందు మేము ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి ఇంతకుముందు పీసీసీ ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ కూడా.
దయచేసి మీకు చెప్తున్నాను, అమ్మల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, మన బిడ్డలందరూ కష్టాల్లో ఉన్నారు. ఉద్యోగాలు లేక మనందరూ మన పిల్లలు అల్లాడిపోతున్నారు. ప్రతి ఒక్కరూ మీరందరూ బయటికి రావాలి. మొన్నటి మన మన పోయిన జనరేషన్ లో వచ్చేసి ఓరుగల్లు రుద్రమాదేవి ఎలా కొట్లాడిందో మన బిడ్డల కోసం మనం కొట్లాడాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. ఎవడైతే తప్పు చేసే వాడిని చీపురు కట్టలతోటి మనం ఎలా కొడతామో, తరిమి కొడతామో, ఈ రోజు దండుపాలెం బ్యాచ్ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చేటోళ్ళు ఎవరంటే ఈ రేవంత్ రెడ్డి. సో అందువల్ల ఫోర్ ట్వంటీ హామీలు కానీ దొంగ వాగ్దానాలు చేసుకుంటా మన బిడ్డల్ని అన్యాయం చేస్తున్నారు. మనం కొట్లాడి తెచ్చుకున్నాం ఈ తెలంగాణను. దయచేసి ఆడవాళ్ళందరూ బయటకు రావాలి, మన బిడ్డలకు న్యాయం చేయాలి. మన అక్కలు అందరూ మీరందరూ వచ్చేసి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి, వీళ్ళు యువతకు జాబులు లేకుండా మెంటల్ గా స్ట్రెస్ అవ్వకుండా వీళ్ళు పక్కదారి పడుతున్నారు. దయచేసి మనం బయటికి రావాలి, కొట్లాడి తెచ్చుకున్నాం ఇప్పుడు తెలంగాణను. ఈ రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ వారి దొంగ దొంగ. అందుకే వచ్చేసి ఈ రోజు దొంగ ప్రమాణాలు చేసుకుంటా మన దేశంలో నిరుద్యోగ జాబితా రెండు లక్షల జాబులు ఇస్తా అన్నారు. ఇప్పటిదాకా నోటిఫికేషన్ లేయాడు. ఎంతసేపు రైతులకు అందరికీ కోసం పెడుతున్నారు, ఆడవాళ్లకు కానీ ఇప్పుడు బస్సు అని చెప్పేసి అన్నాడు, మగవాళ్ళ దగ్గర నుంచి పీల్చి ఇంత ధరలు పెరిగిన రోజులలో కూడా మనల్ని ఈ రోజు పిప్పి పీడి చేస్తున్నారంటే దయచేసి నిరుద్యోగులు అందరికీ మనం సపోర్ట్గా ఉండాలి. ఆడవాళ్ళు బయటికి రావాలి. ముఖ్యంగా ఈ